కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించేందుకు కుట్రలు పన్నుతోందని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మండిపడ్డారు. ఇందుకోసం ఆదివాసీల మధ్య చిచ్చు పెడుతోందని ఆరోపించారు. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి విషం చిమ్ముతూ అదే ప్రాజెక్టులో భాగమైన మల్లన్న సాగర్ నీళ్లను మూసీకి అనుసంధానం చేయడం సిగ్గుచేటని సత్యవతి రాథోడ్ విమర్శించారు.
చారి మంత్రుల కాన్వాయ్ వెనుకున్నా అన్న. నీకు ఎంత శక్తి ఉంటే కూడగట్టుకొని దాన్ని ఓవర్టేక్ చేసుకొని ముందురా. వస్తే కొరువిలో చేద్దాం, లేదంటే నేను ప్రెస్ వాళ్ళందరినీ మా ముగ్గురు పిలిపించుకొని వాళ్ళ మంచి భోజనం పెట్టి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ వెంకట్రావు గారు గతంలో బీజేపీలో నుంచి ఎంపీగా గెలిచి ఇవాళ అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన సోయం బాపురావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఉండే గిరిజనులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టుకు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు దాన్ని అంటే సుప్రీంకోర్టుకు ఒక డైరీ ఉంటుందన్నమాట. అందులో దాన్ని నమోదు చేసుకొని కేంద్రం రాష్ట్ర రెండు ప్రభుత్వాలకు ఒక లేఖ రాశారు. తెలంగాణలోని ఆదివాసీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇద్దరు సుప్రీంకోర్టుకు వచ్చి మీ రాష్ట్రంలో ఉండే గిరిజనులను అంటే లంబాడా లేదా లంబాడి లేదా బంజారా లేదా సుగాలి మరి ఇలాంటి వాళ్లను మీరు తొలగించమని, ఎస్టీ జాబితా నుంచి తొలగించమని మా సుప్రీంకోర్టుకు వచ్చారు. దానిపై మీ వివరణ ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కోరి ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు లోపు వివరణ ఇవ్వాలని చెప్పి వాళ్ళు గడువు విధించడం జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కేసు వచ్చిన తర్వాత రాష్ట్రంలో గిరిజన ప్రముఖులందరం కూడా మేము అనేక పర్యాయాలు హైదరాబాద్లో సమావేశమైనాం. రోజులుగా కొంతమంది ఆదివాసీలు కొంతమంది ప్రయోజనాల కోసం లంబాడి గిరిజనులను అందులో నుంచి తొలగేయమని 2018 నుంచి 2022 వరకు కొట్లాడినరు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో కొత్త డ్రామా మొదలుపెట్టిరు. కాబట్టి దీనికి ఉండే అవకాశ పూర్వపరాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పడం ద్వారా మరి మన ప్రయోజనాలు కాపాడగలుగుతారు, దీని మీద మనం ఒక వివరణ ఇవ్వాలి. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అన్ని ప్రతిపక్షాల నాయకులను కలవాలని మేము అనుకున్నాం.
అనేక సార్లు అనుకున్న తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు వారింట్లో కూడా ఒక సమావేశం జరిగింది. అందులో కూడా ఏమన్నామంటే, వాళ్ళు కేంద్రం దగ్గర సుప్రీంకోర్టుకు పోవడమే కాదు, మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఈరోజు గిరిజన మంత్రిగా ఉన్న, అంటే శాఖ వేరైన సీతక్క గారిని, అలాగే గిరిజన మరి ఆదివాసీ శాసనసభ్యులందరూ ముఖ్యమంత్రి గారిని కూడా అసెంబ్లీలో కలిశారు. ఆ ఫోటోలన్నీ బయటకు వచ్చాయి, మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ క్రమంలో మేము బలరాం నాయక్ గారిని అడిగాం, మీ మన లంబాడి కాంగ్రెస్ పార్టీలో ఉండే లంబాడి శాసనసభ్యులు కూడా అదే అసెంబ్లీలో ఉన్నారు కదా, మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయారు? మరి మీరేం చేస్తున్నారు? కేంద్రం రాష్ట్రాన్ని రెండింటిని అడిగింది కాబట్టి మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, గతంలో సోషల్ జస్టిస్ మంత్రిత్వ శాఖను కూడా నిర్వహించారు కాబట్టి మీరు దీన్ని లీడ్ తీసుకోండి, మీ నాయకత్వంలో మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం. వారు మేము చెప్పిన దానికి ఒప్పుకున్నారు. కానీ ఎందుకో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారిని వాళ్లే కలిసి వచ్చారు. అలాగే బీజేపీ సీతారాం నాయక్ గారు కూడా నిన్న బీజేపీ రామచంద్రరావు గారిని కలిశారు. నేను ఇక్కడ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈరోజే ఆఖరి రోజు ఉంటే మీరేం చెప్పబోతున్నారో, ఈ రాష్ట్రంలో ఉండే గిరిజనుల ప్రయోజనాలు అందరు కలిసి ఉండేటట్టు. మరి అలాంటి రిజర్వేషన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత వెంకట్రావు గారు కానీ సోయం బాబురావు గారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఇది వాళ్ళ సొంత అభిప్రాయమా? సొంత అభిప్రాయమే అయితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అని మేము సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. ఇది మీ అభిప్రాయం కానప్పుడు మీ పార్టీలో ఉండే నాయకులే లంబాడి గిరిజనులను మీరు తొలగించమనంటే వాళ్ళ మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు చర్య తీసుకోవట్లేరు, ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లేరు అంటే మీరే రేవంత్ రెడ్డి గారే గిరిజనుల వ్యతిరేకంగా మరి ఈ సుప్రీంకోర్టు కేసు వేయడంలో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ ఉన్న మంత్రి గారు కానీ వీళ్ళు ముఖ్య భూమిక పోషిస్తున్నారని మేము భావిస్తున్నాం. కాదంటే మీరు ఏ విధంగా కాదో మీరు వివరణ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు డోర్నకల్ ప్రభుత్వ విప్ గారు ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు. ఆ వీడియోలో ఆయన ఈ వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్లోనే ఉన్నారు, ఈ సోయం బాబురావు కూడా 2006లో బీఆర్ఎస్లో ఉన్నాడు, కాబట్టి ఇది కేసీఆర్ గారు ఆడిస్తున్న నాటకం అని ఒక తొండి కూత కూసిండు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలిసి మాట్లాడిండా, తెలియక మాట్లాడిండా? మేము ఇదే వెంకట్రావు మా పార్టీ గుర్తు మీద గెలిచి మాకు అన్యాయం చేసి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిండని మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు సుప్రీంకోర్టులో ఉంది. ఆ మాత్రం సోయి లేకుండా చేర్చుకున్న అవసరాలకు చేర్చుకున్నది మీరు ఇప్పుడు సిగ్గు లేకుండా అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు?